హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Devi Explorations. ఈరోజు మన ఛానల్లో AP SEVA PORTAL నుంచి ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది ఎలా అప్లై చేయాలనేది మీకు ఈ వీడియోలో నేను తెలియజేస్తాను. దయచేసి నా వీడియోని ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయొద్దు. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీకు AP SEVA PORTAL నుంచి ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది ఎలా అప్లై చేయాలి అనేది నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా వాటికి సంబంధించిన డాక్యుమెంట్స్ అనేది ఏమేం కావాలి అంటే మీ ఆధార్ అనేది కంపల్సరీగా ఉండాలి అండి. మీ ఆధార్తోనే మీరు అప్లై చేసుకోవాలి. నెక్స్ట్ మీకు రేషన్ కార్డ్ అనేది కంపల్సరీగా ఉండాలండి. రేషన్ కార్డ్ అనేది మ్యాండటరీ. మీరు ఇంతకుముందు క్యాస్ట్ సర్టిఫికేట్కి మీరు అప్లై చేసినప్పుడు రిఫరెన్స్ మీ ఫ్యామిలీ మెంబర్స్ది ఎలా అయితే మీరు రిఫరెన్స్ తీసుకున్నారో ఇందులో కూడా ఇన్కమ్ సర్టిఫికేట్కి మీ రిఫరెన్స్ అనేది తీసుకోవాలి. మీ రిఫరెన్స్ సర్టిఫికేట్ కూడా కంపల్సరీగా ఉండాలి. మీ ఇన్కమ్ సర్టిఫికేట్ అప్లై చేసుకోవడానికి మీ ఇన్కమ్ ఎలా వస్తుంది అనేది కొన్ని వ్యాలిడ్ ప్రూఫ్స్ అయితే కొంతమంది అడుగుతుంది, అవి కూడా మీరు సబ్మిట్ చేయాలి. అది మీ పే స్లిప్స్ ద్వారానో శాలరీ సర్టిఫికేట్ ద్వారానో మీ ఇన్కమ్ ఎలా వస్తుంది అనేది ఈ ప్రూఫ్స్ అయితే కంపల్సరీగా ఉండాలి. వీటితో పాటు మీకు ఇన్కమ్ సర్టిఫికేట్ అప్లై చేసుకోవడానికి అప్లికేషన్ ఫామ్ అంటూ ఉండాలి. మీకు ఇంతకుముందు క్యాస్ట్ సర్టిఫికేట్ అప్లై చేసేటప్పుడు మీకు ఏపీ సేవా పోర్టల్కి సంబంధించిన అప్లికేషన్ ఫామ్స్ అనేది ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, ఆ అప్లికేషన్ అనేది మనం ఎలా ఫిల్ చేయాలి అని నేను లాస్ట్లో మీకు ఇన్కమ్ సర్టిఫికేట్ అప్లికేషన్ కూడా ఎలా ఫిల్ చేయాలని క్లియర్గా చెప్తాను. అది మీరు ఫిల్ చేసి పీడిఎఫ్ రూపంలో డాక్యుమెంట్స్ అన్నీ పీడిఎఫ్లో కన్వర్ట్ చేసుకొని పీడిఎఫ్ రూపంలో సబ్మిట్ చేయాలి అండి ఆ డాక్యుమెంట్స్ అన్నీ. ముందుగా మీకు ఇక్కడ రైట్ సైడ్న లాగిన్ ఉంది కదా, సిటిజన్ లాగిన్ ఉంది కదండి, సిటిజన్ లాగిన్ చేయాలి. సిటిజన్ లాగిన్ మీకు ఓకే అయిన తర్వాత మీ మెయిల్ ఐడికి మీకు రిఫరెన్స్ నెంబర్ అదే సారీ ఆ కోడ్ వస్తుంది కదండి. మీరు ప్రతిసారి లాగిన్ అయినప్పుడు ఆ కోడ్ అనేది మీరు ఎంటర్ చేసి సైన్ ఇన్ అవ్వాలి. సైన్ ఇన్ అయిన తర్వాత ఇంటర్ఫేస్ లాగిన్ అయ్యి ఇంటర్ఫేస్ ఈ విధంగా వస్తుంది. ఇందులో మనం ఇన్కమ్ సర్టిఫికేట్ అప్లై చేయడానికి మీకు రెవెన్యూ డిపార్ట్మెంట్ ఉంది కదా, రెవెన్యూలోకి మీకు ఇక్కడ థర్డ్ వన్ చూడండి, ఇన్కమ్ సర్టిఫికేట్ ఉంది. ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. మీకు అది ఓకే చేస్తే మీకు ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది మీకు అప్లై చేసుకోవడానికి ఉంటుంది. లేదా ఇక్కడ వ్యూ ట్రాన్సాక్షన్స్లోకి క్లిక్ చేసినా మీకు వాటికి సంబంధించింది రెవెన్యూ అని వస్తుంది కదా, దాంట్లో ఇన్కమ్ సర్టిఫికేట్ అని సెలెక్ట్ చేసుకున్నా మీకు ఇన్కమ్ సర్టిఫికేట్ అప్లికేషన్ అనేది మీకు ఓపెన్ అవుతుంది. ఈ విధంగా ఓపెన్ అవుతుంది ఇన్కమ్ సర్టిఫికేట్. మీకు స్టార్టింగ్ ఏ అప్లికేషన్ మీకు ఓపెన్ అయినా అన్నీ స్టార్టింగ్ ఇలాగే ఉంటుంది. నెక్స్ట్ స్టెప్కి మూవ్ అయినప్పుడు కొంచెం డిఫరెంట్గా ఉంటాయి. క్యాస్ట్ కానీ, ఇన్కమ్ కానీ, మ్యారేజ్ సర్టిఫికేట్ కానీ, ఫ్యామిలీ మెంబర్ కానీ. ఫస్ట్ మాత్రం మీకు అన్ని బేసిక్ డీటెయిల్స్ అన్నీ నార్మల్గానే ఉంటాయి.
నెక్స్ట్ మీకు మీ ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేయాలి. మీ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి ప్రీఫిల్ ఎంటర్ చేస్తే మీరు హౌస్ హోల్డింగ్ మ్యాప్లో కనుక మ్యాపింగ్ అయితే మీ డీటెయిల్స్ అన్నీ వచ్చేస్తాయండి ఆటోమేటిక్గా. మీ నేము, మీ ఫాదర్ నేము, మీ జెండర్ అంతా, మీ డేట్ ఆఫ్ బర్త్. ఒకవేళ డీటెయిల్స్ కనుక రాకపోతే మీరు ఎంటర్ చేసుకోవచ్చు. కరెక్ట్గా ఉన్నాయో లేదో కూడా చెక్ చేసుకోవచ్చు. మీ క్యాస్ట్ ఏదైతే అది, మీ రిలీజియన్, మీ క్వాలిఫికేషన్, మీరు చదువుకున్న వాళ్ళు ఏం చదువుకున్నారో పెట్టండి. లేదు చదువు లేని వాళ్ళు అయితే ఇల్లిటరేట్ అని సెలెక్ట్ చేసుకోవచ్చు. మీ మారిటల్ స్టేటస్, మీరు డైవోర్స్దా, మ్యారీడా, అన్మ్యారీడా, విడోనా అని మీరు ఏదైతే అది సెలెక్ట్ చేసుకోవచ్చు. మీ మొబైల్ నెంబర్ ఇవ్వండి. మీ మొబైల్ నెంబర్కి వాట్సాప్ ఉందా లేదా ఎస్ఆర్ నో అని సెలెక్ట్ చేసుకోండి. మీ మెయిల్ ఐడి ఎంటర్ చేసిన తర్వాత మీ permanent address and present address, మీ ఆధార్లో ఉన్న అడ్రస్ మీరు సేమ్ అయి పర్మనెంట్ అయితే మీ డోర్ నెంబరు, డిస్టిక్, మీరు ఏ మున్సిపాలిటీలో ఉంటారు, విలేజ్ సెక్రటరీ దేని కింద వస్తుంది, మీ area pin code, post office, postal village enter చేయండి. సేమ్ మీ పర్మనెంట్ ఉన్న అడ్రస్, మీ ప్రజెంట్ అడ్రస్ సేమే అయితే ఇక్కడ టిక్ మార్క్ చేసుకోండి. సేమ్ డీటెయిల్స్ అనేది ఇక్కడ జనరేట్ అవుతుంది. లేదు మేము పర్మనెంట్ అడ్రస్ ఆధార్లో ఉన్న అడ్రస్ డిఫరెంట్, మేము ఉండే అడ్రస్ వేరు అంటే మీరు టిక్ మార్క్ చేసుకోవద్దు. మీరు అప్పుడు ప్రజెంట్ అడ్రస్ మీరు ఎక్కడైతే ఉంటున్నారో ఆ డీటెయిల్స్ అయితే ఇవ్వచ్చు. ఇచ్చిన తర్వాత డీటెయిల్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత మీకు ఇక్కడ కంటిన్యూ ఉంది కదా, ఈ కంటిన్యూ అనేది క్లిక్ చేయండి. కంటిన్యూ క్లిక్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా ఇంటర్ఫేస్ వస్తుంది. ఇందులో మీకు పర్పస్ ఉంది కదండి, బేసిక్ డీటెయిల్స్ కంప్లీట్ అయిపోయి అప్లికేషన్ ఫామ్ అనేది వస్తుంది. ఇందులో మీకు ఈ సెలెక్ట్ చేసుకుంటే మీకు ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది మీకు ఎందుకు అప్లై చేసుకోవాలనుకుంటున్నారు, వాటికి సంబంధించినవి ఉంటాయి. అంటే మీరు సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన స్కీమ్సా, స్టేట్ గవర్నమెంట్కి సంబంధించిన స్కీమ్సా, లేదా ఎంప్లాయ్మెంట్కి సంబంధించి మీరు ఇన్కమ్ సర్టిఫికేట్ కావాలా అని మీకు ఏ దేనికైతే దానికి మీరు సెలెక్ట్ చేసుకోండి. మీరు సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీకు అప్లికేషన్ డీటెయిల్స్ అనేది వస్తుందండి. మీకు అప్లయింగ్ ఫర్, మీరు ఇండివిజువల్గా మీ ఇన్కమ్ సంబంధించింది మీరు చేసుకుంటున్నారా అప్లికేషను, లేదా మీ పేరెంట్ ఇన్కమ్ నుంచి అప్లై చేసుకుంటున్నారా అనేది మీరు ఏదైతే అది సెలెక్ట్ చేసుకోండి. మీ రేషన్ కార్డ్ అనేది కంపల్సరీగా నెంబర్ అనేది ఎంటర్ చేయాలి. మీ రేషన్ కార్డ్ కంపల్సరీగా ఉండాలి. మీ రిమార్క్స్ ఏదైనా ఇస్తే ఇవ్వచ్చు, లేకపోతే లేదా, అంత మ్యాండటరీ ఏం కాదు. నెక్స్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ డీటెయిల్స్కి వచ్చేసరికి మీకు ల్యాండ్ ద్వారా మీకు ఏదైనా ఇన్కమ్ వస్తుందా, ఎంత వస్తే అంత అమౌంట్ అనేది వేయండి, లేదు అంటే జీరో. ఇన్కమ్ ఆన్ బిజినెస్, వ్యాపారం ద్వారా మీకు ఏమైనా ఇన్కమ్ వస్తుందా అని అమౌంట్ వస్తే వేయండి, లేకపోతే జీరో. లేదా బిల్డింగ్స్ ద్వారా ఏమైనా ఇన్కమ్ వస్తుందా, లేబర్ డైలీ వేజెస్ ద్వారా మీకు ఏమైనా ఇన్కమ్ వస్తుందా, వైఫ్ అండ్ హస్బెండ్ ద్వారా మీకు ఏమైనా శాలరీ రూపంలో కానీ ఇన్కమ్ ఎంత వస్తుంది అనేది మెన్షన్ చేయాలి. లేదా other source, income on other source, ఇంకా మిగతా వాణిలో ఇంకే దేనికైనా మీకు అదర్ ఇన్కమ్స్ ఏమైనా వస్తున్నాయా అనేది మెన్షన్ చేయాలి. టోటల్ ఇన్కమ్ ఎంత ఎంత అంత.
అది మీరు ఏ రెవెన్యూ వార్డ్ కింద వస్తుంది అనేది సెలెక్ట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మీకు డాక్యుమెంట్స్ అన్నీ పీడిఎఫ్ రూపంలో ఉండాలండి. మీకు ఆల్రెడీ చెప్పాను కదా, ఇది మీకు అప్లికేషన్ ఫాము. మీకు ఇన్కమ్ సర్టిఫికేట్ అప్లికేషన్ ఫామ్ అనేది నేను లాస్ట్లో చెప్తాను మీకు అది ఎలా ఫిల్ చేయాలనేది. అది మీరు ఫిల్ చేసి పీడిఎఫ్ రూపంలో సేమ్ బేసిక్ డీటెయిల్స్ అప్లికేషన్ ఎలా ఉందో అలాగే అండి, అది పీడిఎఫ్ రూపంలో అప్లోడ్ చేయాలి. మీ రేషన్ కార్డు లేదా మీ ఎపిక్ కార్డు, మీ ఆధార్, ఈ మూడిట్లో ఏదైనా సరే పీడిఎఫ్లో మీరు అప్లోడ్ చేయాలి. అప్లోడ్ చేసి ఇక్కడ చెక్ బాక్స్లో టిక్స్ ఉన్నాయి కదండి, ఇక్కడ టిక్ మార్క్ చేయాలి. టిక్ మార్క్ చేసి షో పేమెంట్ క్లిక్ చేయాలి. పేమెంట్ క్లిక్ చేసిన తర్వాత మీకు పేమెంట్ గేట్వే ఇలా వస్తుందండి. మీకు 50 రూపీస్ అనేది పేమెంట్ అవుతుంది మీకు ఇన్కమ్ సర్టిఫికేట్కి. కంటిన్యూ పేమెంట్ క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా ఇంటర్ఫేస్ వస్తుంది. మీరు నెట్ బ్యాంకింగ్ ద్వారా కానీ, క్రెడిట్ డెబిట్ కార్డ్ ద్వారా కానీ, క్యూఆర్ స్కానింగ్, వ్యాలెట్, యూపీఐ ద్వారా మీరు ఎలా అయినా సరే మీ పేమెంట్ అనేది మీరు చేసుకోవచ్చు. మీరు యూపీఐ క్లిక్ చేస్తే మీకు ఇక్కడ స్కానర్ అనేది ఓపెన్ అవుతుంది. షో కోడ్ క్లిక్ చేస్తే మీకు స్కానర్ అనేది జనరేట్ అవుతుంది. ఈ స్కానర్ స్కాన్ చేసుకొని మీరు అమౌంట్ అనేది పేమెంట్ చేసుకోవాలి. పేమెంట్ రిసిప్ట్ అయిన తర్వాత మీకు ప్రింట్ అనేది డౌన్లోడ్ చేసుకోవచ్చు అండి. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీకు ఇన్కమ్ సర్టిఫికేట్ది అప్లికేషన్ అనేది జనరేట్ అవుతుంది. అది మీరు స్టేటస్ అనేది చెక్ చేసుకోవచ్చు. మీకు AP సేవా పోర్టల్లో మీకు స్టేటస్ అనేది ఎలా చెక్ చేసుకోవాలనేది మీకు నేను ఇంతకుముందు వీడియోలో మీకు నేను చెప్పాను. ఆ విధంగా స్టేటస్ అనేది చెక్ చేసుకోవచ్చు. చెక్ చేసుకున్న తర్వాత మీకు ఇన్ కేస్ మీకు సెక్రటరీ ఆఫీస్ నుంచి కాల్ వస్తే కనుక బై మిస్టేక్ మీరు రాంగ్ డీటెయిల్స్ కానీ ఇచ్చి రాంగ్ డాక్యుమెంట్స్ సబ్మిట్ చేస్తే మీకు సెక్రటరీ ఆఫీస్ నుంచి కాల్ వస్తుంది. మీరు ఇక్కడ ఏ డీటెయిల్స్ అయితే ఇచ్చారో, ఏ డాక్యుమెంట్స్ అయితే సబ్మిట్ చేశారో సేమ్ అవే మీరు సెక్రటరీ ఆఫీస్కి తీసుకొని వెళ్ళి సబ్మిట్ చేస్తే వాళ్ళు కరెక్ట్ చేస్తారండి. ఇన్ కేస్ కాల్ రాకపోతే మీ డీటెయిల్స్ అన్నీ కరెక్ట్గా ఇచ్చి మీరు అప్రూవ్ అయితే అయిపోతుంది. అప్రూవ్ అయిన తర్వాత మీ సర్టిఫికేట్ అనేది మీరు యథావిధిగా మీరు ఆన్లైన్లో డౌన్లోడ్ చేసుకోవచ్చు. చాలామందికి income certificate, caste certificate apply చేసుకోవడానికి మాకు రేషన్ కార్డు లేదు, మాకు కావాలి అని అడుగుతున్నారు. అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే ఆన్లైన్లో అప్లై ఇలా కాకుండా మీరు డైరెక్ట్గా మీ సెక్రటరీ ఆఫీస్కి వెళ్ళి ఎఫ్ఎల్డీట్ చేయించుకోండి. ఎఫ్ఎల్డీట్ చేయించుకున్న అప్లికేషన్ కూడా తీసుకొని వెళ్ళి మీ సచివాలయంలో మీరు క్యాస్ట్ అండ్ ఇన్కమ్ సర్టిఫికేట్కి అప్లై చేసుకోవచ్చు. వాళ్ళు అప్లై చేస్తారు. ఇన్కమ్ సర్టిఫికేట్కి మీకు అప్లికేషన్ ఫామ్ అనేది ఈ విధంగా ఉంటుంది. మీకు డిస్క్రిప్షన్లో నేను ప్రొవైడ్ చేస్తానండి అప్లికేషన్ ఫామ్స్ను అండ్ లింక్ కూడా. మీ దరఖాస్తు ఆధార్ నెంబరు, మీ ఆధార్ నెంబర్ అనేది మీరు ఎవరికైతే అప్లై చేస్తున్నారో వాళ్ళ ఆధార్ నెంబరు, వాళ్ళ ఫుల్ నేము అన్ని క్యాపిటల్ లెటర్స్లో, బ్లాక్ లెటర్స్లో ఉండాలండి. ఎక్కడ కుట్టివేతలు అనేది ఉండకూడదు. మీ తండ్రి కానీ భర్త పేరు కానీ, మీరు మేల్ అయితే మేల్, ఫీమేల్ అయితే మీ ఫీమేల్, మీ పుట్టిన తేదీ, మీ క్యాస్ట్, మీ మతం, మీ చదువు అంటే మీ క్వాలిఫికేషన్, మీరు అన్ఎడ్యుకేటెడ్ అయితే లేదు అని చెప్పేసండి. వివాహ స్థితి మ్యారీడా, అన్మ్యారీడా, డైవోర్స్, విడో అనేది ఏదో ఒకటి మెన్షన్ చేయాలి. ఫోన్ నెంబర్ ఇవ్వండి. మీ డోర్ నెంబర్, మీరు శాశ్వత అడ్రస్ అంటే పర్మనెంట్ అడ్రస్, మీ జిల్లా ఏ జిల్లా కింద వస్తుంది, మండలం, గ్రామం, pin code, postal office, postal village. లేదు శాశ్వత చిరునామా సేమ్ అయితే కనుక సేమ్ డీటెయిల్స్ ఇచ్చేయండి. లేదా ప్రస్తుత చిరునామా అంటే కరెంట్ డీటెయిల్స్, అది కరెంట్ అయితే మీరు ఇవ్వచ్చు, డీటెయిల్స్ డిఫరెంట్ అయితే. నెక్స్ట్ మీరు దరఖాస్తుదారి రాబడి ధృవీకరణ పత్రం అని అడుగుతున్నారు. అంటే మీ ఓన్గానా లేదంటే మీ తల్లిదండ్రుల రాబడి పత్రం నుంచి పెడుతున్నారా అని అంటే మీరు ఏదైతే అది టిక్ చేసుకోండి. మీ రైస్ కార్డ్ నెంబర్ అనేది మెన్షన్ చేయాలి. మీకు ఇక్కడ భూముల నుండి మరియు భవనముల నుండి మీకు ఏమైనా ఇన్కమ్ వస్తుందా అని అడుగుతున్నారు. మీకు ఇన్కమ్ ఎంత వస్తే అంత వేయండి, లేదంటే జీరో పెట్టండి. డాష్ వ్యాపారరీత్యా రీత్యా అన్నారు. మీకు బిజినెస్ ద్వారా ఏమైనా ఇన్కమ్ వస్తుందా, భార్యాభర్తలు కలిపి ఉద్యోగ జీతం రీత్యా ఏమైనా వస్తుందా, వస్తే మెన్షన్ చేయండి, లేదంటే జీరో పెట్టండి. నెక్స్ట్ సంవత్సరంలో రోజుకోవాలి కూలి అంటే డైలీ వేజెస్, లేబర్కి ఎంత కూలి వస్తుంది ఏంటి అని. మరియు ఇతరుల మార్గముల ద్వారా మీకు అదర్ ఇన్కమ్స్ ఏమైనా ఇన్కమ్ వస్తే కనుక ఇవ్వండి. ఆ టోటల్ ఎంతైతే అంత టోటల్ అయితే మెన్షన్ చేయండి. మీకు ధృవీకరణ పత్రం అనేది ఎందుకు కావాలి అనేది అది మెన్షన్ చేయండి. మెన్షన్ చేసి వాటికి సంబంధించిన డాక్యుమెంట్స్ అనేది జతపరచాలి. మీ ఆధార్ కార్డ్ కాపీను రైస్ కార్డ్ కాపీ కంపల్సరీగా ఉండాలి. ఆ సిగ్నేచర్, వాళ్ళ సిగ్నేచర్ చేసి ఇదంతా చక్కగా పీడిఎఫ్ రూపంలో స్కాన్ చేసి పీడిఎఫ్ రూపంలో కన్వర్ట్ చేసి డాక్యుమెంట్ అనేది అప్లోడ్ చేసుకోవాలి.